హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో miriyalarasam అయితే చూపిస్తానండి. రుచి చాలా బాగుంటుంది. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. బాగా పండిన టమోటాలు ఒక 3 తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 4-5 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 7-8 పాయలు వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగువ, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు మాత్రం పావు టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ముందు చింతపండు శుభ్రంగా కడిగి పక్కన నానబెట్టి పెట్టుకున్నాను. చూసారు కదా, చాలా కమ్మగా ఉంటుందండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు, జలుబు చేసినప్పుడు ఇలా చేసుకున్నట్లయితే రుచి బాగుంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు ధనియాలు, మిరియాలు, జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రసం పౌడర్తో రుచి అనేది చాలా కమ్మగా ఉంటుందండి. బయట తెచ్చుకునే రసం పౌడర్ కన్నా ఇలా చేసుకుంటే చాలా మంచి సువాసనతో భలే కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రసం పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి కడాయి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయలు 2 ఒక్కలు ముక్కలుగా దంచుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత ఆల్రెడీ మనము చింతపండు, టమోటాలు అంతా చేత్తోనే పిసికి రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. అందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న రసం పౌడర్ కూడా వేసి మొత్తము కలుపుకోవాలి. ఇలాను బాగుంటుంది. మీరు లేదు అంటే తాలింపులో కూడా రసం పౌడర్ వేయించుకొని వేసుకోవచ్చు. నేను 2 రకాలుగాను చేస్తుంటాను, చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, మొత్తము రసం మొత్తము తాలింపులో వేసిన తర్వాత చేత్తో కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు నూనెలో వేగుంటాయి కదండి, చేత్తో ఈ విధంగా పిసికితే రుచి అనేది చాలా బాగుంటుందండి. మొత్తం ఈ విధంగా పిసికిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసేసి, నీళ్ళు ఏమన్నా సరిపోకపోతే కొద్దిగా వేసేసుకొని, మరి ఎక్కువ మరిగితే బాగోదండి రసము. ఒక పొంగు పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఫ్రెష్గా ఉండే కరివేపాకు, కొత్తిమీర కూడా పైన వేసేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి రసము. ఒకసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. మనకి ఏమీ తినాలనిపించినప్పుడు ఈ విధంగా రసం చేసుకున్నట్లయితే రుచి చాలా బాగుంటుంది. మరి ఎక్కువ మరిగితే కాయవాసన వచ్చేసి బాగోదండి రసము. చూసారు కదా, చక్కగా మరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.